శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సుమంగళి స్త్రీలు ఇంకా దేవీ దేవతల ముఖానికి శృంగార వస్తువులలో ఒకటైన బొట్టును పెడుతూ ఉంటారు. ఈ బొట్టుని స్త్రీల సౌభాగ్యానికి గుర్తుగా చెప్తూ ఉంటారు. ఈ బొట్టు లోపల చాలా కష్టాలను దూరం చేసే శక్తి ఉంది. లక్ష్మీ అమ్మవారికి కూడా ఈ బొట్టు చాలా ప్రీతిపాత్రమైనది. ఈరోజు మనము ఈ బొట్టుతో చేసే ఒక పురాతనమైన పరిహారాన్ని మనం తెలుసుకుందాము. మీరు లాభాలను పొందడం కోసము వీడియోని చివరి వరకు చూడండి. దాని వలన మీ పేదరికము మరియు మీ సమస్యలకు పరిపూర్ణమైన పరిష్కార మార్గము అనేది ఏర్పడుతుంది. మనం చెప్పుకునే పరిహారాలను చేయడం వలన మీరు మీ జీవితంలో మీ భాగ్యాన్ని మార్చుకోవచ్చు. ఒక్కొక్కసారి మనము ఎంతో కష్టపడుతున్నప్పటికీ కూడా జీవితంలో సమస్యలు అనేవి పెరుగుతూ ఉంటాయి. మనకి ఏ దారులు కూడా కనిపించవు. దారులన్నీ కూడా మూసుకుపోతాయి. ధనం వచ్చే మొత్తం మార్గాలు అన్నీ కూడా మూసుకుని పోతాయి. మీరు పూర్తి శ్రద్ధ విశ్వాసంతో ఈ బొట్టు బిళ్ళల ప్రయోగాన్ని చేసినట్లయితే మీకు భాగ్యోదయం యొక్క తలుపులు అనేవి తెరుచుకుంటాయి. జీవితంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నా మీకు ఏ దారి కూడా కనిపించడం లేదు. ధనం రావడానికి ఉన్న మార్గాలు అన్నీ కూడా మూసుకుపోయినప్పుడు పూర్తి విశ్వాసము శ్రద్ధతో మీరు దుర్గా ఆలయానికి వెళ్ళండి. మీరు వెళ్ళేటప్పుడు తొమ్మిది రంగులలో ఉండే బొట్టు బిళ్ళలను తీసుకుని వెళ్ళండి. తొమ్మిది రంగులలో ఉండే బొట్టు బిళ్ళలను మీరు తీసుకుని వెళ్ళి అమ్మవారిని నవదుర్గా స్వరూపంగా భావించి మీరు ఆ బొట్టు బిళ్ళలను అక్కడ పెట్టి మీ జీవితంలో ఉన్న ప్రతి కష్టము కూడా తీరిపోవాలి అని అమ్మవారికి నమస్కరించుకోండి. నమస్కరించుకుని మీరు ఇంటికి వచ్చేయండి. మీ జీవితంలో ఉన్న ప్రతి కష్టము, ప్రతి సమస్యకు కూడా పరిష్కార మార్గాలు అనేవి మీకు కనిపిస్తాయి. ఇది చాలా చిన్న పరిహారము, కానీ దీని రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. రెండవ పరిహారము, లక్ష్మీ అమ్మవారికి కానీ దుర్గా మాతకు కానీ మీరు కుంకుమ అయినా పర్వాలేదు, లేదా ఒక ఎరుపు రంగు బొట్టు బిళ్ళల ప్యాకెట్ అయినా పర్వాలేదు, ఎరుపు రంగు చీర, ఎరుపు రంగు జాకెట్ను మీరు సమర్పించండి. ఇలా సమర్పించినట్లయితే మీ మనసులో ఏదైతే కోరుకుంటూ వాటిని సమర్పిస్తారో ఆ కోరిక అనేది అతి తొందరలోనే తప్పకుండా నెరవేరుతుంది. మూడవ పరిహారము, మూడు సంవత్సరాల నుండి తొమ్మిది సంవత్సరాల పిల్లలని నవదుర్గా స్వరూపంగా చెప్తూ ఉంటారు. మూడు నుండి తొమ్మిది సంవత్సరాల లోపు కన్యలకు ఏదో ఒక శుక్రవారం రోజున ఒక రూపాయి కాయిన్ని, ఒక బొట్టు బిళ్ళల ప్యాకెట్ లేదా కుంకుమ, ఎరుపు రంగు జాకెట్ ముక్క వీటిని ఆ పిల్లలకు ఇవ్వడం వలన మీకు అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్పుల బాధలు అన్నీ కూడా మెల్లి మెల్లిగా తొలగిపోతూ వస్తాయి. మీకు ధన ప్రాప్తి కలుగుతుంది. మీ మనసులో ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతూ వస్తాయి. మీకు ఏమైనా కుజ దోషాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. శని దోషాలు తొలగిపోతాయి. జీవితంలో ఉన్న ప్రతి బాధ కూడా సమాప్తమైపోతుంది. నాలుగో పరిహారము, ఒక జత ఎర్ర గాజులను తీసుకోండి. బాగా ఎరుపు రంగులో ఉన్న బొట్టు బిళ్ళలు లేదా కుంకుమను తీసుకోండి. ఈ జత ఎరుపు గాజులను మీరు ఏ రోజైనా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. రావి చెట్టుకు కట్టండి. మీరు తీసుకుని వెళ్ళిన బొట్టు బిళ్ళలు లేదా కుంకుమను రావి చెట్టు మొదలులో పెట్టండి. దాని వలన కూడా మీ కోరిక అన్నది అతి శీఘ్రంగా నెరవేరుతుంది. మీరు ఆ కోరిక స్వరూపంలో ధనాన్ని పొందవచ్చు, వైభవాన్ని పొందవచ్చు. ఏదైతే మీ మనసులోని కోరికలు ఉన్నాయో ఆ కోరికలను చెప్పుకుంటూ మీరు ఈ బొట్టు బిళ్ళలను అక్కడ పెట్టండి లేదా కుంకుమను పెట్టండి. ఐదవ పరిహారము, లక్ష్మీ ప్రాప్తిని పొందడానికి సుమంగళి స్త్రీలు రెండు జతల ఎరుపు రంగు గాజులను తీసుకోండి. ఎరుపు రంగు బొట్టు బిళ్ళలను కూడా తీసుకోండి. సుమంగళి స్త్రీలకు లక్ష్మీ స్వరూపంగా భావించి రెండు జతల ఎరుపు రంగు గాజులను, రెండు జతల ఎరుపు రంగు బొట్టు బిళ్ళలను వారికి ఇచ్చినట్లయితే లక్ష్మీ అమ్మవారు అటువంటి వారి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అందువలన ఎవరైతే అనేకమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు బొట్టు బిళ్ళలతో చేసే ఈ పరిహారాలను చేసుకోవడం వలన తప్పకుండా మీకు ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ధన లాభాలు అన్నవి కలగడం ప్రారంభమవుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.